Neck pain గల కారణాలు ఏమిటి, మనం ఎప్పుడు జాగ్రత్త పడాలి, హోమ్ రెమెడీ ఎట్లా, సర్జరీ ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, Medicover hospital, Secunderabad. నూటికి తొంభై శాతము నెక్ పెయిన్స్ పోస్చర్ రిలేటెడ్ వల్ల వస్తాయి. పోస్చర్ రిలేటెడ్ అంటే ఏమిటంటే, ఒక అబ్నార్మల్ పొజిషన్లో నెక్ను పెట్టి దానికి తగ్గట్టుగా మనకి మెడల మెడ కండరాలకు కానీ బలం లేకపోతే నొప్పి రూపంలో వస్తాయి. ఉదాహరణకి కం కంటిన్యూస్గా ఒకే ప్లేస్లో ఒకే లుక్లో కంప్యూటర్ని కానీ చూడడము, టీవీని కానీ చూడడము, లేదా పిల్లలైతే చదువుకునే వాళ్ళు ఫోన్ చూసేవాళ్ళు, లేదా అవకాశం లేకపోవడం వల్ల కంటిన్యూస్గా ఒకే పొజిషన్ మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళలో మెడ కండరాలకి తగ్గట్టుగా బలం లేకపోతే అవి నొప్పి వస్తూ ఉంటాయి. ఈ నొప్పి వచ్చినప్పుడు సాధారణంగా ఒకటి రెండు రోజులు కానీ రెస్ట్ తీసుకుంటే ఆటోమేటిక్గా నొప్పి తగ్గిపోతుంది. ఇక్కడ అందరూ చేసే తప్పు ఏమిటంటే మసాజ్ చేయించుకోవడం. అది ఎప్పుడూ చేయకూడదు, మంచిది కాదు. కాలర్ పెట్టుకోవడం, ఇటువంటి పెయిన్ ఉన్నప్పుడు కాలర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు రొటీన్గా తెలిసిన కాలర్ మన పెయిన్ కిల్లర్ ఏదన్నా వేసుకోవచ్చు, సింపుల్ లాంటిది. లేదా దెబ్బ ఏమి తగలకుండా వచ్చే పెయిన్ అయితే హాట్ ఫోమెంటేషన్ పెట్టుకోవచ్చు, జెల్ లాంటివి పెట్టుకోవచ్చు, మసాజ్ చేయకూడదు. మరి ఎప్పుడు మనము డాక్టర్ గారిని కలవాలి అంటే రెడ్ ఫ్లాగ్ సైన్స్ అని కొన్ని ఉంటాయి. ఏమిటంటే మెడ నొప్పి మీకు తెలిసిన ట్రీట్మెంట్ తోటి తగ్గకున్నా కానీ, లేదా చేతికి తిమ్మిరిలాగా వస్తున్నా కానీ, మెడ నొప్పితో పాటు చేతిలో పట్టుకున్న వస్తువు ఒక్కొక్కసారి జారి విడిపోవడం కానీ ఉన్నప్పుడు, పట్టుకోలేకపోతున్నప్పుడు, వీక్గా ఉన్నప్పుడు, ఏ పొజిషన్లో పెట్టినా కానీ నొక్కు నొప్పి నెక్ పెయిన్ సివియర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ గారిని కలవాలి. ఇక్కడ ఒక కారణము డిస్క్ ప్రొలాప్స్ అయ్యే అవకాశం ఉంది అన్నమాట. ఎబ్నార్మల్ పొజిషన్లో నెక్ని పెట్టినప్పుడు కానీ, ఎబ్నార్మల్గా బరువు నెత్తిన పెట్టుకున్నా కానీ, కుదుపుల్లో ప్రయాణం చేసినా కానీ ఇది వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నెక్కి సంబంధించిన కాలర్ పెట్టుకోవడము చాలా ఉపయోగం. మీ దగ్గరికి మీరు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఎగ్జామిన్ చేసి మీరు చెప్పింది క్లినికల్గా ఒకటే ఉంటే దానికి సంబంధించిన పరీక్షలు ఎక్స్రేనో, ఎంఆర్ఐ స్కానో, నర్వ్ కండక్షన్ స్టడీయో చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారనమాట. ఇంకా తర్వాత రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలంటే ఇంతకుముందు మనం వీడియోలో చెప్పినట్టుగా ఒక పోస్చర్కి సంబంధించిన పని చేసేటప్పుడు స్ట్రెచ్ బ్రేక్స్ తీసుకోవాలి.
ఓకే, మెడ కండరాలకు సంబంధించిన ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. అవసరం ఉన్నప్పుడు ఒక మంచి ఫిజియోథెరపీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ప్రకారము ట్రాక్షన్ ట్రీ ట్రీట్మెంట్ అనేది మంచిది కాదని చాలామంది చెప్తున్నారు. కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ కూడా సాధ్యమైనంత ఎక్కువ మందికి ఫలితాలను ఇవ్వట్లేదు. అక్కడ చేసే క్రూడ్ ట్రీట్మెంట్ తోటి ఏ డిస్క్ ప్రొలాప్సో, లేకపోతే మెదడుకి వెళ్ళే రక్తనాళాలలో ఉన్న గడ్డలో, లేకపోతే రక్తనాళం చిట్లిపోవడమో లాంటివి అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక స్పెషలిస్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడంతో Neck pain నుంచి మీకు పూర్తి రిలీఫ్ వస్తుంది అనమాట. ఈ రోజున్న టెక్నాలజీ తోటి కానీ టెక్నిక్ తోటి కానీ ఒకవేళ దానికి కారణం డిస్క్ ప్రొలాప్స్ అయ్యి ఆపరేషన్ అయితే కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.